Welcome to BNR properties. Present మనకు ఒక రెండు ఇల్లులు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఈస్ట్ ఫేసింగ్లో ఒకటి ఉన్నది, వెస్ట్ ఫేసింగ్లో ఒకటి ఉన్నదండి. సో మనకు రెండు కూడా చాలా తక్కువ రేట్లో అమ్ముతున్నాము. కేవలం 32 లక్షలు ఒక ఇల్లు చెప్తున్నాము, 35 లక్షలు ఒక ఇల్లు చెప్తున్నామండి. సో రేట్లు ఇంకా తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, దయచేసి వీడియో మొత్తం చూడండి. ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ కూడా ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఆల్రెడీ పిల్లర్ స్టేజ్లో ఉన్నదండి. ప్రజెంటు బేస్మెంట్ అయింది, పిల్లర్లు వేస్తున్నారు. మనం నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు, చాలా ఇల్లులు ఉన్నాయి. అలాగే మనకు వెస్ట్ సైడ్ మనకు సీసీ రోడ్డు కూడా వచ్చిందండి. ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, వాటర్ కనెక్షన్ వచ్చింది. టోటల్గా డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా ఈ స్టేజ్లో ఎవరైనా ఇల్లు తీసుకున్న వాళ్ళకు మేము రేటు చాలా తక్కువ రేటుకి ఇస్తాము. ఇంకొకటి ఏంటంటే మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. టైల్స్ కానీ, వెల్వేషన్ కలర్స్ కానీ, అలాగే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ కలర్స్ కానీ, కిచెన్ టైల్స్ కానీ, బాత్రూమ్ టైల్స్ కానీ మీకు నచ్చినట్టు డిజైన్ చేసిస్తామండి ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకుంటే. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. మన ఇల్లు వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇట్లా ఉంటుందండి. ఒకటి వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, ఒక ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. సో మనకు ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ 60 గజాలండి, ఈస్ట్ ఫేసింగ్లో 50 గజాలు, ఈస్ట్ ఫేసింగ్లో 50 గజాలండి. మనకు ఈస్ట్ వచ్చేసి డైమెన్షన్ చాలా మంచి డైమెన్షన్, 18 by 25 చూసుకోవచ్చండి. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. సో మనకు 18 by 25 dimension ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. అలాగే మనకు వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ 18 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 30 ఉంటుంది. 18 by 30, 18 by 25 ఇలాంటి డైమెన్షన్తో 50 గజాలు 60 గజాల ముక్కలు దొరకాలంటే చాలా కష్టం అండి. ఇది ఒక పెద్ద ప్లాట్లో మేము ఒక చిన్న ప్లాట్లు కట్ చేసి మంచి డైమెన్షన్తో కట్ చేసి ఇల్లు కట్టి అమ్ముతున్నామండి తక్కువ రేటుకే. సో మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 60 గజాలు వచ్చేసి మనకు 35 లక్షలు చెప్తున్నాము. 50 గజాలు వచ్చేసి 32 లక్షలు చెప్తున్నాము. 35 లక్షలు, 32 లక్షలు రేట్లు ఇంకా తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇంటికి దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. సో మనకు ఇక్కడ నుండి మెయిన్ రోడ్డుకు జస్ట్ ఒక 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా యాస్టీస్గా మనకు ఇదే 700 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది రింగ్ రోడ్డుకు. ఇది వరంగల్ హైవే. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర, ఔటర్ రింగ్ లోపల మనకు అన్నోజిగూడ ఉంటుందండి. అన్నోజిగూడలో ఉంటుందండి ఇల్లులు వచ్చేసి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది, రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మన ఇంటి దగ్గర నుండి కేవలం 15 నిమిషాల్లో చేరుకోవచ్చు అండి ఇక్కడ నుండి. సో అలాగే మనకు 2 కిలోమీటర్ రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నదండి. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే 2 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఉన్నది, ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుంది. చాలా తక్కువ రేట్కే ఇస్తామండి. ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకున్నట్లయితే తక్కువ రేట్కే ఇస్తాము. సో ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం మేము ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము చాలా ఇప్పిస్తామండి. మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. మా ఛానల్ని మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫాలో కండి. మా ఛానల్ ఫాలో అయితే ఇటువంటి ఇల్లులు కానీ ప్లాట్లు కానీ ఎన్నో మేము ముందుకు తెస్తాము. సో అలాగే మేము ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. ఎవరైనా ఎక్కడైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే మాకు కామెంట్ బాక్స్లో ఏరియా నేమ్ మెన్షన్ చేయండి. ఆ ఏరియాలో మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.